హాయ్ హలో అండి, అలసంద వడలు అయితే చేస్తున్నాం అనమాట. ఇవైతే నైట్ అయితే నానబెట్టేసి పొద్దున్నే అయితేనా మొత్తం ఇలా పొట్టు అయితే క్లీన్ చేసుకోవాలండి. అలసందలను నీట్గా ఇలా పై పొట్టు అంతా తీసేయాలన్నమాట. ఈ పొట్టు ఇలాగే ఉండిందంటేనా ఆయిల్ ఎక్కువ లాగుతుంది, అందుకోసమని ఇలా అయితే నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. లాస్ట్లో అయితే పొట్టు అంతా క్లీన్ అయిపోయినాక గాలిచ్చుకోవాలన్నమాట. నీళ్ళు ఎక్కువ వేస్ట్ కాకుండా చూడండి, ఆ పై నీళ్ళు అలా వేసుకుండేది మళ్ళీ ఇలా అయితే వంచేసేయాలన్నమాట. అలా అయితే పొట్టు అంతా నీట్గా క్లీన్ అయిపోతుంది అలసంద బేడల్లోటివి. చూడండి ఎంత పొట్టు వస్తుందో. అలా అయితే నీట్గా క్లీన్ చేయాలన్నమాట. ఇలా అయితే అన్నీ శుభ్రం చేసేసుకోవాలండి. ఇంకా వడపిండి వేస్తాము అనంగా అయితేనా ఒక చిల్లులు గిన్నె లేకైతే మనము వడగట్టుకోవాలన్నమాట. ఇవన్నీ లేకుంటే ఇలా నీళ్ళల్లో కాసేపు అలా ఉంచుకోవాలన్నమాట. లేకున్నా ఇలా ముందే అయితేనా క్లీన్ చేసి అయితే ఇలా పెట్టుకోవాలి. చాలా టైం పడుతుంది ఈ పొట్టు అంతా పోవడానికి. ఇవి ముందే నల్ల అలసంద బేడలు కదా, ఎర్రవైతేనా త్వరగా వెళ్ళిపోతుంది అనమాట పొట్టు. ఇప్పుడైతే నేను ఇవి ఇలా వేస్తున్నాను నీళ్ళు. తర్వాత అయితే అంతా చిల్లుల గింటలేకి వేసేసుకున్నాము. ఇలా అయితే తోట్ల గిన్నెలేకి మొత్తం అన్నీ వేసేసుకోవాలండి. బేడల్లోటి నీళ్ళు అయితే అన్నీ ఒడిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు బేడల్ని అయితే మనము గ్రైండ్ వేసుకున్నాము, రుబ్బుకున్నాము. ఇవైతేనా రుచికి తగ్గట్టు సాల్ట్, కొంచెం జీలకర్ర, అల్లం తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు, గుప్పెడు కరివేపాకు అయితే తీసుకున్నాను అనమాట. ఇలా అయితే గ్రైండ్ వేసేసే పచ్చిమిరపకాయలు, ఉప్పు వేయాలి. ఉప్పు, కరివేపాకు, జీలకర్ర మొత్తం ఫస్ట్ అయితే అవి రుబ్బుకోవాలన్నమాట. కరివేపాకు కూడా వేసేసాయి, జీలకర్ర, కరివేపాకు అలా కొంచెం కొంచెం అయితే వేసి ఇలా అయితే రుబ్బుకోవాలన్నమాట. ఉప్పు ఒకటేసారి అయితే తీసుకున్నాను అనమాట నేను. ఇప్పుడు కొంచెం కొంచెం అలా అలసంద బేడల్ని వేసి రుబ్బుకోవాలన్నమాట. నీళ్ళు ఏం అవసరం లేదండి, బేడల్లో ఉండే తడే సరిపోతుందన్నమాట. చాలా బాగా వస్తాయి వడలైతేనా, బొరుగు బొరుగ్గా, పిండి నీళ్ళగా లేకుండా. అలా అయితే మధ్య మధ్యలో ఆ రాయిని కదుపుకుంటూ అలా అయితే రుబ్బుకోవాలి.
ఒక కేజీ వేసానండి బేడలు అయితే అన్నీ ఒకేసారి పడతాయి అన్నమాట గ్రైండర్లో. అలా ఎప్పుడన్నా మనకు ఆగినప్పుడు మధ్య మధ్యలో ఆ రాయిని అలా కదుపుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, గిన్నెని ఇలా తోసుకున్నా కూడా అది మళ్ళీ రన్ అవుతుంది. అలా అయితే రన్ అవుతుందన్నమాట. మొత్తం అన్నీ ఒకేసారి కొంచెం కొంచెంగా అన్నీ వేసేసేయాలి. పిండి రుబ్బుకోవడంలోనే వడలు టేస్ట్ ఉంటున్నాయండి. బయట వేసినప్పుడు మనకు అంత టేస్ట్ రావన్నమాట. ఇంట్లో మనము పర్ఫెక్ట్గా ఇలాగైతే రుబ్బుకున్నామంటే చాలా బాగుంటాయి. చూడండి, నురుగు నురుగ్గా పిండి అయితే ఎలా వచ్చినాయో. అందుకే బయట కొట్టిస్తే వడలు సరిగ్గా రావనింది. ఇందుకే మనం ఎప్పుడు వడ వేస్తామో అప్పుడే రుబ్బుకుంటేనా చాలా బాగా వస్తాయి అలసంద వడలు. ఇప్పుడైతేనా 2 పెద్ద సైజు ఆనియన్స్ అలా తరిగి పెట్టాను. పిండి అయితే ఇప్పుడు బాగా మెదిగిపోయింది. ఈ టైంలో అవి వేసి కాస్తంత ఆఫ్ చేసేద్దాము. ఒక 2 గుప్పెళ్ళు ఇవైతే ఇలాగే పక్కన పెట్టేశానండి. ఇవైతే వేయలేదు, ఊరికే అలా వేసి తీసేద్దాము. పిండినైతే అంతటిని సెరవలేకి తీసేసుకున్నాము. కొత్తిమీర కూడా వేసేసేయాలి. అంత కొత్తిమీర అలా వేసేసి స్టవ్ ఆఫ్ చేసే, ఇది <laughs> గ్రైండర్ ఆఫ్ చేసేస్తే అయిపోతుందన్నమాట పిండి రుబ్బుకోవడం. చూడండి, ఇప్పుడు ఈ గిన్నెలోకైతే తీసుకున్నాము. అంతా కలిపినట్టు ఆడే మొత్తం అలాగే తీసుకొని వేసేసుకోవాలన్నమాట. పిండి ఇలా తోడుకున్న వెంటనే, ఇది ఆన్ చేసిన వెంటనే వేస్తే ఆయిల్ కాగే లోపల పిండి అయితే మెదిగిపోతుంది అనమాట. మనకు ఇంట్లో గ్రైండ్ చేసుకునేటప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. పిండినంతా అలా ఒకసారి కలుపుకోవాలండి. అలసందలు కొన్ని తీసాం కదా, అవి అన్నీ మొత్తం అలా కలిపితేనే బాగా పిండి చూడండి ఎంత నురుగ్గా ఉందో. ఇదే ఒక గంట తర్వాత అయితేనా ఈ నురుగు ఉండదండి. ఇలాంటప్పుడు మనం వడలు వేసుకుంటేనా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇవి ఉద్ది వడల మాదిరి కాదు. ఇలా ఒక తడి బట్ట తీసుకొని దీనిపైకైతే ఆయిల్ అయితే వేడెక్కిందండి. అలసంద వడలు చేయడం చాలా ఈజీ అండి. అలా వేసి అలా వేస్తే చాలన్నమాట, చాలా బాగా వస్తాయి. చూడండి, దీన్ని మళ్ళీ అలా అదమకూడదు అనమాట. అలా ఊరికే అట్లా వేసి అలా వదిలేస్తేనా చాలా బాగా వస్తాయి అన్నమాట, నురుగు నురుగ్గా. ఆయిల్ బాగా ఎక్కువ వేడి మీదనే వేయాలండి, సిమ్లో అయితే పెట్టి అస్సలు వేయద్దు. ఆయిల్ అయితే ఎక్కువ లాగుతాయి అన్నమాట. దీంట్లో మరి ఇంకా వంట సోడా పొడి అందు ఏం అవసరం లేదనమాట. మనము బేడలు కడుక్కోవడం ఒక్కటే రిస్క్, మిగతాదంతా ఈజీ. వేడి వేడి వడలైతే బాగా లాగించవచ్చు. ఈ పిండి అయితే మరుసటి రోజుకి పనికిరాదండి, నురుగైతే పోతుంది. సరిగ్గా ఉండవంతే, పనికిరాదంటే చెడిపోవు. అప్పుడప్పుడు మనం పిండి ఇలా వేసుకుంటేనే నురుగు ఉంటుంది కాబట్టి చాలా బాగా వస్తాయి. ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడ్కి అయితే అలా వేసుకోవాలి.
చూడండి, నురుగైతే తగ్గిందనమాట. ఈ టైంలో అయితే మనము వడలు కాలాయి. ఇలా అయితే అన్నీ తీసేసి పక్కన సెరవలేకైతే వేసేద్దాము. చూడండి ఎంత బరువు బరువుగా వచ్చాయో. ఒక పక్క చేస్తుంటేనే ఒక పక్క తినేస్తారనమాట మా పిల్లలు వడలు. ఇవి ఉద్ది వడల కన్నా అలసంద వడలు అయితే మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇంతకుముందు ఎప్పుడో పండగలకే చేసుకునే వాళ్ళము, ఇప్పుడైతే వారం వారం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా పిండినంతటిని ఇలా అయితే వేసేసామండి వడలు. వేడి వేడి వడలు చూడండి ఎంత కరకరలాడుతున్నాయో. కరకరలాడే అలసంద వడలు, కారము, నాటుకోడి పులుసు అయితే సూపర్గా ఉంటుందండి వడలలోకి. ఇదైతే నాటుకోడి కాదనమాట, నార్మల్ చికెన్ పులుసు అయితే చేశాను. ఇలా ఆనియన్స్ తోటి వడలు తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి అందు చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Bye friends.